తెరువు. అసలు నా కొరకు అందరూ అందరూ చేతులు పైకెత్తమన్నా, ఆకాశం చేతులు పైకెత్తమన్నా, ఆకాశం చేతులు పైకెత్తమన్నా. చేతులు ఎందుకు పైకెత్తమన్నానంటే, నీ ఖాళీ హస్తాలు ఎప్పుడైతే పైకెత్తుతావో అప్పుడు నీ చేతులంతా దేవుడు నింపేస్తాడు. నీ ఖాళీ హృదయాన్ని ఎప్పుడైతే పైకెత్తుతావో అప్పుడు దేవుడు నీ హృదయాన్నంతా నింపేస్తాడు. ప్రభువా, ఈ సమయంలో నీ కొరకే ప్రార్థిస్తున్నా, ఈ సమయంలో నీ కొరకై నేను ప్రార్థిస్తున్నా. ఆకాశపు ద్వారాలు తెరవబడును గాక, అంతరిక్షపు ద్వారాలు తెరవబడును గాక, మూయబడిన ప్రతి తలుపులు తెరవబడును గాక. నీ దగ్గర తలుపు తెరిచాను, ఎవడు వేయలేదని సెలవిచ్చావు. యేసు క్రీస్తు నామములో తలుపులు తెరవబడును గాక, నీ బిడ్డలు ఆశీర్వదించబడును గాక. ఈ రాత్రి ప్రభు, ఈ మొదటి ఆరాధన నీ బిడ్డలకు దీవెనకరంగా ఉండును గాక. ప్రభా, ఈ ఊరు ఆశీర్వదించబడును గాక, చిన్న బిడ్డలు దీవించబడుదురు గాక, పెద్దలు దీవించబడుదురు గాక, ఈ ప్రాంతం అంతా దీవెనకరముగా ఉండును గాక. నీ నామములో ప్రార్థిస్తున్నాను ప్రభా. అనారోగ్యంలో బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి అనారోగ్యంలో బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాను. యేసు క్రీస్తు నామములో బిడ్డలకు ఆరోగ్యము దయచేయబడును గాక. నువ్వు పొందిన గాయాలను స్వస్థత ఇప్పుడే నీ బిడ్డలకు కలుగును గాక. నువ్వు పొందిన గాయాలను స్వస్థత నీ బిడ్డలకు దయచేయమని, సంపూర్ణమైన విడుదల దయచేయమని కోరుకుంటున్నాను. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగం అనుగ్రహించమని కోరుకుంటున్నాను. వివాహము కాని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను, వివాహం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రభా, ఎవరైతే అప్పుల మధ్యలో ఉన్నారో యేసు నామములో అప్పులు తీరిపోవును గాక. ఎవరికైతే ఏ కొదువులు ఇక్కడికి వచ్చారో వారి కొదువులన్నీ తీర్చబడును గాక. ఎవరైతే లోటుతో ఉన్నారో వారి లోటు యావత్తు ఆశీర్వదించబడును గాక. నీ కృపచేత నింపండి, నీ కృపచేత నింపండి, నీ కృపచేత నింపండి, నీ కృపచేత నింపండి. ప్రతి ఒక్కరిని పేరు పేరు చొప్పున దీవించమని ప్రార్థన చేస్తున్నాను. మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావం చెల్లించుకుంటూ నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. చప్పట్లు కొట్టి యేసయ్యను మహిమపరుద్దాం. చెప్దాం, పక్కన వాళ్ళకి చెప్దాం. ఇప్పుడు అందరం, ఈ రోజు నా జీవితంలో దేవుడు తలుపులు తెరిచి ఉన్నాడు. ఈ రోజు దేవుడు.